గత 3 రోజులుగా ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మణిపూర్, త్రిపుర, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడడంతో కనీసం 34 మంది మృతి చెందారు. వరద సహాయక చర్యల కోసం వైమానిక దళం అస్సాం రైఫిల్స్ ను పిలిపించారు. ఉత్తర సిక్కింలో 1200 మందికి పైగా పర్యాటకులు చిక్కుకుపోయారు. ఆదివారం మళ్లీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. మే 29న మున్షితాంగ్ వద్ద తీస్తా నదిలో వాహనం పడిపోవడంతో 8 మంది పర్యాటకులు గల్లంతయ్యారు. వారి జాడ ఇంకా తెలియరాలేదు. మేఘాలయలో 10 జిల్లాలు ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడడంతో ప్రభావితమయ్యాయి. త్రిపురలో 10,000 మందికి పైగా ప్రజలు ఆకస్మిక వరదల బారిన పడ్డారు. అస్సాంలో 19 జిల్లాల్లోని 764 గ్రామాలు ఆకస్మిక వరదలకు గురయ్యాయి. దీనివలన 3.6 లక్షల మంది ప్రజలు ప్రభావితమయ్యారు. అస్సాంలోని వరదలు, కొండచర్యలు విరిగిపడిన మృతి చెందిన వారి సంఖ్య మరింత పెరిగింది. దిబ్రుగఢ్, నిమతిఘాట్ ఇతర ప్రాంతాలలో బ్రహ్మపుత్ర నది ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తోంది. మరో 5 నదులు ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. 10,000 మందికి పైగా ప్రజలను సహాయక శిబిరాలకు తరలించారు. వరద బాధిత ప్రాంతాలకు సాధ్యమైన అన్ని విధాలుగా సహాయం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. ఆయన అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులతో, మణిపూర్ గవర్నర్తో మాట్లాడారు. అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులతోనూ మణిపూర్ గవర్నర్తోనూ మాట్లాడానన్నారు అమిత్ షా. ఏదైనా పరిస్థితిని ఎదుర్కోవడానికి వారికి సాధ్యమైనంత సహాయం చేస్తామని హామీ ఇచ్చాను. ఆకస్మిక వరదలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
దీపిక, గత 3 రోజుల నుంచి ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా రాష్ట్రాల్లో పూర్తిగా వరదలు పోటెత్తినటువంటి పరిస్థితి. వరదల కారణంగా ఈశాన్య రాష్ట్రాలైనటువంటి అస్సాం, మణిపూర్, త్రిపుర, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ తో పాటు ఇతర రాష్ట్రాల్లో భయంకరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయి. ముఖ్యంగా ఆ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగి పడుతూ ఉండటంతో ప్రాణ నష్టాలు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం అస్సాం వరదల్లో 34 మంది మృతి చెందినట్లు తెలుస్తుంది. వర్షం దాటికి కొండ చర్యలు విరిగిపడటం ద్వారా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులకు గురవడం, ఇళ్ల మీద కొండ చర్యలు విరిగిపడటం, వరదలు ఇళ్లలోకి రావడంతో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవడంతో పాటు దాదాపు యొక్క ప్రస్తుతం ఉత్తర సిక్కింలో చిక్కుకున్నటువంటి 12 మంది పర్యాటకులను కూడా బయటకు తీసుకురావడం కోసం ఒకవైపున వైమానిక దళం, అస్సాం రైఫిల్స్ సహాయక చర్యలు అందిస్తూ ఉన్నాయి. అయితే ఈ 34 మందికి సంబంధించి కూడా కేవలం కొండ చర్యలు విరిగిపడటం ద్వారా అలాగే వరదలు పోటెత్తడం కారణంగానే వివిధ ప్రమాదాలలో 34 మంది మృతి చెందినట్లు తెలుస్తుంది. మరోవైపున ఈ వ్యవహారానికి సంబంధించి వరదల్లో సహాయక చర్యలు అందించేందుకు వైమానిక దళం, అస్సాం రైఫిల్స్ సిద్ధమయ్యాయి. కేంద్రం దీని మీద ఒక్కసారిగా కను దృష్టి సారించింది. ముఖ్యంగా ఇక్కడ ప్రమాదంలో చిక్కుకున్న వాళ్ళందరినీ కూడా కాపాడేందుకు సహాయక చర్యలను ముమ్మరం చేశారు. అయితే రీసెంట్ గానే మే 29న తీస్తా నదిలో వాహనం పడి దాదాపు 8 మంది గల్లంతయ్యారు. ఇంకా ఇప్పటి వరకు వారి యొక్క జాడ అనేది తెలియకుండా పోయింది. రెండింటికి సంబంధించి ఒకవైపున అస్సాంలోని 19 జిల్లాలోని 764 గ్రామాల్లో ఆకస్మిక వరదలు రావడంతో దాదాపు 10,000 మంది ప్రజలను సహాయక శిబిరాలకు తరలించడం జరిగింది. మరోవైపు వరద బాధిత ప్రాంతాలకు సాధ్యమైనన్ని విధాలుగా సాయం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన అస్సాం, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులతో అలాగే మణిపూర్ గవర్నర్ తో మాట్లాడారు. అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలు, కురుస్తున్నటువంటి వర్షాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. ఏదైనా పరిస్థితిని ఎదుర్కోవడానికి వారికి సాధ్యమైనంత సహాయం చేస్తామని కూడా కేంద్ర హోంమంత్రి హామీ ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది.
Thank you Ratnakumar.